Hi friends, welcome back. Friends, ఈరోజు నేను చెప్పబోయే రెమెడీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలామందికి డబ్బు ఫ్లోని ఓపెన్ కూడా చేస్తుంది. కేవలం కాగితము, పెన్ను, ఉప్పు నీళ్ళు అంతే. చాలా సింపుల్ రెమెడీ, చాలా చాలా ఎఫెక్టివ్ రెమెడీ అన్నమాట. ఈ వీడియో పూర్తిగా చూడండి. చివరిలో చెప్పే ఒక బెస్ట్ వర్డ్స్ ఏవైతే ఉంటాయో అవి మీకు రిజల్ట్ అనేది చాలా తొందరగా తీసుకొస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి బెస్ట్ మనీకి సంబంధించిన రెమెడీస్తో పాటు డబ్బును ఏ విధంగా మనం బిజినెస్ చేస్తూ, ఆన్లైన్ బిజినెస్ చేస్తూ, ఆఫ్లైన్ బిజినెస్ చేస్తూ ఏ విధంగా హౌస్ వైఫ్స్ కానీ, అన్ఎంప్లాయిడ్ ఎవరైనా ఉంటే కానీ, జాబ్ చేస్తున్న వాళ్ళు కానీ ఏ విధంగా మనం సంపాదించుకోవచ్చు అనేది వీడియోస్ మీతో షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మనం ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. మన పూర్వీకులు ఉప్పును కేవలం వంటకానికి కాదు, నెగిటివ్ ఎనర్జీ తొలగించడానికి, చెడు దృష్టి తొలగించడానికి, డబ్బు బ్లాక్స్ క్లియర్ చేయడానికి ఉపయోగించారు. ఇది సైన్స్ కాదు. సైన్స్ ఏం చెప్తుంటే సాల్ట్ నీటిలో ఎనర్జీ అబ్జార్బ్ చేసే శక్తి అయితే ఉంటుంది. అందుకే ఇంట్లో చెడు ఎనర్జీ ఎక్కువైతే ఉప్పు నీటితో తుడవమని అంటారు. చాలా రెమెడీస్లో ఇది చెప్తూనే ఉంటాము. ఉప్పు నీటితో ఇల్లు తుడిస్తే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. చాలా రెమెడీస్లో ఇది చెప్తూనే ఉంటాము. మీ పేరు అంటే మీ గుర్తింపు, మీ ఎనర్జీ సిగ్నేచరు, మీ ఫైనాన్షియల్ వైబ్రేషన్. మీ పేరు మీద మీ డబ్బు కర్మ పనిచేస్తుంది. ఓకే, పేరు రాసిన కాగితం మీలో ఉన్న డబ్బు బ్లాక్స్ని బయటకు తీసే పవర్ కలిగి అయితే ఉంటుంది. ఇప్పుడు రెమెడీ ఏ విధంగా చేయాలో చూద్దాము. ఒక తెల్ల కాగితము తీసుకోండి. చిన్నదైతే చిన్నది కూడా సరిపోతుంది. నీలం లేదా నలుపు పెన్ను, అంటే బ్లూ పెన్ను తీసుకోవచ్చు, లేదా బ్లాక్ పెన్ను కూడా తీసుకోవచ్చు. ఒక గ్లాసు లేదా ఒక బౌల్ ఏదైనా తీసుకొని, బౌల్ తీసుకొని శుద్ధమైన నీరు దాంట్లో క్లియర్ వాటర్ అయితే తీసుకొని దాంట్లో రాతి ఉప్పు వేయండి. వేసి కాగితంపై మీ పూర్తి పేరు, మీ పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ రాయండి. కళ్ళు మూసుకొని ఇలా చెప్పండి: నా జీవితంలో డబ్బును అడ్డుకుంటున్న అన్ని బ్లాక్స్ ఇప్పుడు కరిగిపోతున్నాయి. గ్లాసులో నీళ్లు పోసి ఒక చిటికెడు ఉప్పు వేయండి. ఆ కాగితాన్ని ఆ ఉప్పు నీళ్ళలో వేసి 15 నిమిషాలు అలానే ఉంచండి. మీరు చూస్తే ఏం జరగనట్టే ఉంటుంది దాంట్లో, కానీ ఎనర్జీ లెవెల్స్లో negative money thoughts, failure, fear, అప్పుల భయం ఉప్పు నీటిలో అబ్జార్బ్ అయిపోతాయి. మనకు చూస్తుంటే ఏమి జరగనట్టే ఉంటుంది, కానీ ఇంటర్నల్గా ఇవన్నీ negative energies, negative thoughts, negative మాటలు మనం ఏవైతే లైఫ్లో మనం మాట్లాడుతూ ఉంటామో అవి మనకు ఫియర్ ఉంటుంది. డబ్బు వస్తుందా లేదా, మనం బిజినెస్ స్టార్ట్ చేస్తే అవుతుందా లేదా, ఇలాంటి ఫియర్ అనేది డబ్బుకు సంబంధించినది చాలా మందికి అయితే ఉంటుంది. ఇక అప్పుల భయం ఉంటుంది, చాలా టెన్షన్ పడుతుంటారు అప్పుల దాంతో. అయితే ఇవన్నీ ఈ నీట్లు మనం రాసిన ఆ పేపర్లో ఉన్నటువంటి ఇవన్నీ కూడా అబ్జర్వ్ అయ్యి ఆ నీటిలో అవన్నీ కరిగిపోతాయి అన్నమాట. ఇది మంత్రం అయితే కాదు, మైండ్ అండ్ ఎనర్జీ యొక్క రీసెట్ అన్నమాట. ఆ నీటిని బాత్రూమ్ లేదా డ్రైన్లో పోసేయండి. కాగితాన్ని చింపి చెత్తలో పడేయండి. ఇక ఇంట్లో అయితే ఉంచకూడదు, మళ్ళీ దాన్ని తీసి మళ్ళీ చదవకూడదు. ఇది అంటే దాన్ని అసలు ఇంకా చూడకూడదు అనమాట. మీరు అది బయట పడేసి ఆ నీటిని బాత్రూంలో పడేస్తే సరిపోతుంది. ఇది చాలా ముఖ్యం అనమాట. చాలా మంది దాన్ని నెగ్లెక్ట్ చేస్తారు, అలా చేయకూడదు. ఈ రెమెడీ చేసేటప్పుడు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన ఈ విషయాలు అనమాట. గురువారం లేదా శుక్రవారం ఉదయం సూర్యోదయం ముందు లేదా రాత్రి నిద్రకు ముందు నెలలో 3 సార్లు ఇలా చేస్తే మంచిది. రోజు చేయటం అయితే తప్పు, రోజు చేయకూడదు. గురువారం లేదా శుక్రవారం ఇలా రాత్రి నిద్రకు ముందు చేస్తే నెలలో ఒక 3 సార్లు చేయండి, సరిపోతుంది. ఇది పని చెయ్యదు అని డౌట్ అయితే పెట్టుకోకూడదు. ఇతరులతో దీని గురించి చెప్పకూడదు. వెంటనే డబ్బు రావాలి అనే తొందరపాటు, ఇక ఇన్ని చేస్తున్నా నాకు రావట్లేదనే మళ్ళీ మా నెగిటివ్ థాట్స్, నెగిటివ్గా ఊహించటము ఇలా చేయకూడదు. ఇవన్నీ డబ్బుని మళ్ళీ వెనక్కి తీసుకెళ్తాయి. మనం ఎంత ఏమనుకుంటున్నా సబ్ కాన్షియస్ మైండ్ అనేది రీడ్ చేస్తూనే ఉంటుంది, అది గుర్తు పెట్టుకోవాలి. డబ్బు ముందు సంకేతంగా వస్తుంది అంటే మనకు కొన్ని సిగ్నల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. వాటిని మనం క్యాచ్ చేయగలిగే శక్తి మనకు యూనివర్స్తో కనెక్ట్ అవుతున్నప్పుడు మనకు తెలుస్తూ ఉంటుంది. డబ్బు వచ్చే ముందు అనేక సంకేతాలు అయితే మీకు కనబడుతూ ఉంటాయి. ఆ తర్వాత డబ్బు రూపంలో మనకు మన దగ్గరకు వస్తుంది. అవకాశం ఎలా అయినా రావచ్చు, ఏ విధంగా అయినా రావచ్చు. దాన్ని మీరు ఆ అవకాశాన్ని ఒడిసి పట్టుకొని దాన్ని క్యాష్ చేసుకునే విధంగా అయితే ఉండాలి. దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి ఎప్పుడూ అప్పులోనే ఉండేవాడు. ఈ రెమెడీ చేసిన 10 రోజుల్లో ఆగిపోయిన డబ్బు వచ్చింది, కొత్త పని అవకాశాలు వచ్చాయి. ఇక డబ్బు ఫ్లోగా రావటం అయితే మొదలైంది. ఒక వ్యక్తి నిజ జీవితంలో ఎలా ఉంటుందో చెప్పే స్టోరీ అన్నమాట ఇది. డబ్బు పెద్దగా రావాలంటే ఫ్లో ఓపెన్ అవ్వాలి. ఫ్లో ఓపెన్ అవ్వాలంటే ఇలాంటి మనీ బ్లాక్స్ ఏమున్నాయనేది మనం తెలుసుకుంటూ ఉండాలి.
డబ్బు రావటం మీ హక్కు, కానీ ముందు మీలో ఉన్న అడ్డంకులు తొలగించుకోవాలి. ఇక ఈ వీడియో లైక్ చేయండి మీకు కనెక్ట్ అయినట్లయితే. ఇలాంటి రెమెడీస్ ప్లస్ మనీకి సంబంధించినటువంటి అనేక విషయాలు మీతో షేర్ చేయటం జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో, డబ్బుకు సంబంధించినటువంటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్.